జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. ఆరోప్యతే శిలాశైలే యత్నేన మహతా యథా నిపాత్యతే క్షణే నాథ తదాత్మా గుణదోషయోః. కండశిలను కొండపైకి ఎక్కించాలంటే చాలా కష్టపడాలి. కానీ దాన్ని అక్కడ నుండి దొర్లించడానికి క్షణకాలం కూడా పట్టదు. అదేవిధంగా మానవుడు గొప్పవాడయ్యేందుకు ఉత్తమ గుణాలను ఎంతో ప్రయాసపడి పెంపొందించుకోవాలి. కానీ సరిదిద్దుకోలేని దోషాల వల్ల పతనమయ్యేందుకు అతడికి ఎంతో కాలం పట్టదు. నీరు పల్లానికి ప్రవహించినట్లు మన మనస్సు కూడా ఎప్పుడూ దుష్కర్మల వైపే పరుగులు పెడుతుంది. దీనికి ఎలాంటి ప్రయత్నమూ అవసరం లేదు. మనస్సును ఉన్నతంగా తీర్చిదిద్దాలంటేనే అభ్యాసం అవసరం, ప్రయత్నం తప్పనిసరి. అందుకే swami vivekananda మనస్సును బలహీనపరిచే పరిస్థితులను, పరిచయాలను విషంలాగా త్యజించండి అని హితవు పలుకుతారు.